నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మనం కూడా చూడండి, సినిమాల్లో ఒక వ్యక్తి ఎవరన్నా ఇష్టపడ్డారు, వివాహం చేసుకొని ఎండ్ కార్డు పడుతుంది. కానీ వివాహం విషయంలో అలా కాదు, వివాహం నుంచే అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏంటి, మనం వివాహం విషయంలో చూడవలసింది ఏంటి, మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంది అని చూసుకోవాలి. దీన్ని మనం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అనేటువంటిది పన్నెండవ స్థానంలో ఉంటుంది. కాబట్టి పన్నెండవ అధిపతి ఎవరయ్యారు, పన్నెండవ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏ దానాలు ఇవ్వాలి. ఉదాహరణకి రవి ఉన్నాడు అనుకోండి, గోధుమలు ఇవ్వండి. చంద్రుడు ఉన్నాడు ఉదాహరణకి, మీకు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. కుజుడు ఉన్నాడు, ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి, కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అలా కాకుండా బుధుడు ఉన్నాడు అనుకోండి, మిస్కమ్యూనికేషన్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అప్పుడు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. లేదండి గురువు ఉన్నాడు, శనగలు ఇవ్వచ్చు. శుభగ్రహమే కదా అంటే శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా పన్నెండవ స్థానంలో అది పాడైతే కనుక ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. ఒక్కోసారి రెండు రెండు గ్రహాలు ఉంటాయి, శనికేతువులు కలిసి ఉంటారు, అప్పుడు ఆ రెండు గ్రహాలకి ఇవ్వాలి. అలాగా శుక్రుడు బొబ్బర్లు దానంగా ఇవ్వడం మంచిదే. యాక్చువల్గా శుక్రుడు పన్నెండులో ఉంటే చాలా మంచిది చెప్పాలంటే. అలాగే శని ఉన్నాడు అనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వడం. రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం చేస్తుండాలి. ఈ రకంగా మీరు కనుక పన్నెండవ స్థానంలో ఉండేటువంటి గ్రహానికి దానం ఇవ్వడము, మ్యాచింగ్ విషయంలో ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. తులవారికి గనక చూసుకున్నట్లయితే మీ యొక్క వివాహ జీవితం అనేటువంటిది అసలు ఎందుకు ఇబ్బంది పడుతూ ఉంటారు, కారణాలు ఏమిటి అనేటువంటివి చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. మీకు లగ్నాధిపతి సప్తమాధిపతి శుక్ర కుజులవుతారు కాబట్టి ఇద్దరి మధ్యనే ఖచ్చితంగా అట్రాక్షన్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒకరి మీద ఒకరు అట్రాక్షన్ చూపించుకుంటుంటే కూడా మీ వివాహ జీవితం అనేది బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ పన్నెండవ స్థానాన్ని మనం వివాహ జీవితం అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఉండేటువంటి విషయంగా తీసుకుంటాం. మీకు పన్నెండవ స్థానం అనేటువంటి తుల నుంచి పన్నెండవ భావం అనేటువంటిది కన్యా అవుతుంది. అంటే మీ పన్నెండవ స్థానాధిపతి బుధుడయ్యాడు కాబట్టి పెసలు ఎంత మీరు దానంగా ఇస్తూ ఉంటే మీ వివాహ జీవితంలో కలిగేటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, డిస్టర్బెన్సెస్ తగ్గుతాయి. ముఖ్యంగా బుధుడైనందుకు ఇక్కడ ఏ విషయాల వల్ల ఇబ్బందులు వస్తాయి అంటే బంధువర్గం వల్ల, మిస్కమ్యూనికేషన్స్ వల్ల, అప్పుల వల్ల కూడా ఒక్కోసారి ఇబ్బంది వస్తూ ఉంటుంది. న్యాచురల్ సిక్స్త్ లార్డ్ కాబట్టి. అంటే మనం ఒక్కోసారి చూడండి, అబ్బాయి ఇన్ని అప్పులు చేసేసారు, నేను మీతో ఉండను, నేను చెప్పినా అర్థం కావట్లేదని కొంతమంది జీవిత భాగస్వామి వాళ్ళ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. అంటే ఏంటి, ఈ అప్పుల వల్ల లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల వచ్చే గొడవల వల్ల ఇలాంటివి ఎక్కువగా అవుతూ ఉంటాయి. లేదా హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కూడా ఒక్కోసారి సమ్ టైమ్స్ ఇంకొంతమందికి ఏమవుతుంటుందంటే బుధుడు బాగా పాడైపోతే వాళ్ళ సెక్సువల్ రిలేటెడ్ సంబంధించిన కంపాటబిలిటీ సరిగా ఉండకపోవచ్చు, దానివల్ల కూడా ఇబ్బంది వస్తుంది. అయితే ఇక్కడ మీరు పెసలు దానంగా ఇస్తూ పన్నెండవ స్థానంలో అసలు ఏ గ్రహం ఉంది, ఏ గ్రహ సంబంధించిన అంటే ఇప్పుడు రవి నుంచి కేతు వరకు రకరకాల గ్రహాలు ఉంటాయి మనకు. ఒక్కోసారి ఒక్కోసారి ఉండకపోవచ్చు, ఒక్కోసారి పన్నెండవ స్థానం ఖాళీగా ఉండొచ్చు. ఏ గ్రహం ఉంటే దానికి సంబంధించిన దానం ఒక్కోసారి ఒక గ్రహం ఉంటుంది, రెండు గ్రహాలు ఉంటాయి, మూడు గ్రహాలు దానం. అలాగే లలితా సహస్రనామాల్లో ఓం శివకామేశ్వరాంకస్థ శివాస్వాధీన వల్లభాయేన. మరియు దీంతో పాటు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ పన్నెండవ స్థానం ఏదైతే ఉందో, ఈ బుధగ్రహం ఏదైతే ఉందో బుధగ్రహం సంబంధించిన దానం ఇస్తూ గోవులకి గోంగూర అంటూ ఉంటారు, గోంగూర తినిపిస్తూ ఉండండి. అదేవిధంగా మీ ఇంట్లో మీ గృహంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నైరుతి మూలలో మొక్కలు కానీ చెట్లు కానీ పెంచకండి. దానివల్ల కూడా వివాహ జీవితం విషయంలోని మరియు మీ కెరియర్ టాలెంట్స్ విషయంలో కూడా తగ్గుతుంది. ఇక్కడ వివాహం చేసుకునే విషయము మరియు ఈ మ్యాచింగ్ చేసేటువంటి విషయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు నూటికి నూరు శాతము మీ యొక్క వివాహ జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా దాయకంగా ఉంటుంది. అదేంటో చెప్తాను. పాయింట్ నెంబర్ వన్, మీరు వివాహం చేసుకునేటప్పుడు పాయింట్స్ మాత్రం చూస్తారు చాలామంది. ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది కలిసాయా, పద్దెనిమిది నుంచి ఎంత ఎక్కువ వస్తే అంత బాగుందని ఫిక్స్ అవుతారు. అలా అయితే కనుక పాయింట్స్ కలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా విడిపోకూడదు. కానీ సొసైటీలో ఏం జరుగుతుంది, పాయింట్స్ కలిసిన వాళ్ళేమో కొంతమంది విడిపోతూ ఉన్నారు, పాయింట్స్ కలవని వాళ్ళు కూడా అక్కడ కలిసి ఉంటున్నారు. అంటే దీన్ని బట్టి దీనికి కారణం ఏమిటి, పాయింట్స్ అనేది బేసిక్ లెవెల్ వరకే. నెక్స్ట్ ఏం చూడాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు వివాహ సమయం ఎప్పుడు అనేది చూసుకోండి ఎప్పుడు కూడా. అంటే వివాహం ఫలానా సమయంలో చేసుకుంటే మంచిది అని ఉందనుకోండి, ఆ ఫలానా సమయం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి జాతకుడికి కూడా వాళ్ళ లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు సమయంలో వస్తూ ఉంటుంది. మూడు మూడు అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఇరవయో ఏట ఇరవై ఒకటో ఏట నుంచి ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ వివాహ సమయం వస్తుంది. ఆ వివాహ సమయం ఎప్పుడుంది అనేటువంటి విషయాలు ఫస్ట్ మీరు గుర్తించాలి, గుర్తుపెట్టుకోండి. అలా ట్వంటీ త్రీ ఇయర్స్కి వస్తుందా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వస్తుందా, లేకపోతే ట్వంటీ సెవెన్ ఇయర్స్కి వస్తుందా, థర్టీ ఇయర్స్కి వస్తుందా, కొంతమందికి థర్టీ టూ ఇయర్స్కి వస్తూ ఉంటుంది, కొంతమంది ఫార్టీ ఇయర్స్లో చేసుకుంటారు. అలాగా త్రీ టు ఫైవ్ టైమ్స్ వస్తుంది వివాహ సమయం అనేది. అలాగే వివాహం చేసుకోకూడని సమయాలు కూడా వస్తాయి. ఇది ఎలా చూస్తాము అంటే మీకు సప్తమ స్థానాధిపతి సప్తమంలో ఉండే గ్రహము లేదా శుక్రుడికి శుభగ్రహ సంబంధాలు వస్తాయి గోచారంలో. అలా కాకుండా ఈ గ్రహాలకి పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు చేసుకోకూడదు. ఇది మెయిన్ అన్నమాట.
ఓకే, అంటే మనం ముందుగా సమయం కనిపెట్టుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది. రైట్. ఇక రెండవది, ఎర్లీగా చేసుకుంటే మంచిదా, మధ్య వయసులో చేసుకుంటే మంచిదా, లేటుగా డిలేగా చేసుకుంటే మంచిదా అని కూడా ఉంటుంది. అంటే ఎలాగా, సప్తమం కనుక శాటన్తో సంబంధం వస్తే వాళ్ళు థర్టీ ప్లస్ చేసుకున్న తర్వాతే బాగుంటుంది వాళ్ళ లైఫ్. అంటే థర్టీ ప్లస్ తర్వాత చేసుకుంటేనే బాగుంటుంది. అలా ఏమీ లేదంటే మీడియం మామూలుగా పాతికేళ్ళు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఏళ్ళలో చేసుకోవచ్చు. ఎర్లీ మ్యారేజ్ యోగాలు ఉంటాయి కొంతమందికి చూడండి, మనం వింటూ ఉంటాం ఇప్పటికీ కూడా, ఆ అమ్మాయికి పదిహేను ఏళ్ళకే చేసేసారట. అలా అని ఇప్పుడు లీగల్ కాదు అది, కానీ చెప్తున్నాను నేను మీకు. అలా ఎర్లీ మ్యారేజ్ ఒక్కోసారి కొంతమందికి జెంట్స్ కూడా ట్వంటీ వన్ ఇయర్ కల్లా టక్కని పెళ్ళి అయిపోతుంది. అలా ఎర్లీ మ్యారేజ్ యోగం ఉందా, ఇది ఫస్ట్గా తెలుసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఎప్పుడూ కూడా వివాహం సమయం విషయంలో కేవలం పాయింట్స్ మాత్రమే కాకుండా వాళ్ళిద్దరి జన్మజాత చక్రాల్లో మూన్ యొక్క స్టార్ని బట్టి పాయింట్ ఒకటే కాకుండా ఆ మూన్ స్టార్స్ మిత్రులా శత్రువులా అనేది కూడా చూసుకోవాలి. అంటే వాళ్ళు కనుక మిత్రులు అనుకోండి, అప్పుడు వాళ్ళిద్దరి మధ్యని మనసులు బాగా కలుస్తాయి. మనసు బాగా కలిస్తే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు అంటే చిన్న చిన్న విషయాలు పెద్దగా పట్టించుకోరు, పెద్ద విషయాలు చిన్నగా చూస్తారు. అదే మనస్కారకులు కలవలేదనుకోండి, చాలా చిన్న విషయాన్ని కూడా ఏదో పెద్ద విషయంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చంద్రుడు ఒక్కటే కాకుండా ఆత్మకారకుడు అంటాం, అంటే సోల్మేట్స్ అంటూ ఉంటారు. రవి ఆకర్షణాకారకులు కుజుడు శుక్రుడు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, కేంద్ర కోణాల్లో ఉన్నారా, టూ బై ట్వెల్వ్ యాక్సెస్లో ఉన్నారా, షష్టాష్టకాల్లో ఉన్నారా చూసుకోవాలి. దీంతో పాటు జీవకారకుడైన గురువు, కర్మకారకుడైన శని మరియు కమ్యూనికేషన్స్ is most important వివాహంలో. అంటే ఒకరు చెప్పింది ఒకరు వినాలన్నా, ఒకరు చెప్పింది ఒకరికి అర్థం అవ్వాలన్నా సరే కమ్యూనికేషన్స్ కారకుడు చాలా బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క కాంబినేషన్స్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటారో అది అమ్మాయిని కావచ్చు అబ్బాయిని కావచ్చు, ఆ వివాహం చేసుకునే వ్యక్తి యొక్క జన్మజాతకంలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉందని తెలుసుకోవాలి. మనం కూడా సినిమాల్లో ఒక ఒక వ్యక్తి